సార్, అట్లాగే ఈ రిజర్వేషన్లకు బీసీలకు సంబంధించి వచ్చినప్పుడు దాదాపు లెక్క స్పష్టంగా లేకుండా ఒక ఐదు వేలకు పైగా గ్రూప్స్ ఉన్నాయి బీసీలకు సంబంధించినంత వరకు అని అంటారు. వాటిలో రిజర్వేషన్ల అంశం ఎప్పుడు తెరపైకి వచ్చినా మీరు ఇంకా జాతీయ స్థాయిలో అన్ని చూస్తున్నారు కనుక మనం మరాఠాలకు సంబంధించి కానీ, జాట్లకు సంబంధించి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వస్తే ఆంధ్రప్రదేశ్లో కాపులకు సంబంధించి వీళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వడం పైన ఎప్పుడు వివాదం అవుతుంది?
ఓబీసీల లిస్టులలో ఎవరిని చేర్చాలి, ఎవరిని చేర్చకూడదు అనే దానికి సైద్ధాంతిక పరంగా కమిషన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా కూడా మన ప్రతి రాష్ట్రాలలో బీసీ కమిషన్లని, కేంద్ర ప్రభుత్వంలో ఓబీసీ కమిషన్ అని ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏ రాష్ట్రంలోంచి అయినా కూడా కానీ అది అది మహారాష్ట్రలోంచి మరాఠాల, లేకపోతే ఆంధ్రప్రదేశ్ నుంచి కాపుల, ఎవరిని చేర్చాలా వద్దా అనే దానికి సైద్ధాంతికంగా అంటే దానికి ఒక సైంటిఫిక్ స్టడీ చేసి చేయాల్సిన అవసరం ఉంటుంది. సైంటిఫిక్ స్టడీ చేసిన తర్వాత గత ఒక ఐదు వందల సంవత్సరాలు వంద సంవత్సరాల పైన ఒక పర్టికులర్ సామాజిక వర్గము ఏ విధంగా వివక్షకు గురైంది, వారిలో ముఖ్యంగా విద్యా పరంగా, ఎడ్యుకేషనల్ పరంగా ఎంతవరకు ముందుకు పోగలిగినారు, సామాజిక పరంగా వారికి ఏ విధంగా ఆపర్చునిటీస్ దొరికినాయి, వాళ్ళు ఈ వ్యవస్థలో ఎంతవరకు ఆ నిచ్చెనని ఎక్కగలిగినారు అనే విషయాల మీద ఈ కమిషన్లు దాని మీద కూలంకుషంగా చాలా సైంటిఫిక్గా స్టడీ చేయడం జరుగుతుంది. చేసిన తర్వాతనే వారిని ఈ ఓబీసీ లిస్టులలో చేర్చాలా వద్దా, లేకపోతే స్టేట్ లిస్టులలో చేర్చాలా వద్దా అని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అయితే మనం కాలాంతరం మనం గత ఇరవై ముప్పై సంవత్సరాలలో చూసింది ఏంటంటే ఒక పర్టికులర్ బలమైనటువంటి సామాజిక వర్గం వారు అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి సామాజిక వర్గాలు ఏం చేస్తున్నాయనంటే ఒత్తిడి తీసుకొచ్చి ఆ ఓబీసీలో లిస్టులలో చేర్చేటటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా మనం చూస్తున్నాం. సో మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే మనము కమిషన్లు ఏవైతే ఉన్నాయో సుప్రీంకోర్టు కూడా చాలాసార్లు ఎప్పుడైతే ఈ ప్రభుత్వాలు కూడా ఒత్తిడికి తట్టుకోలేక వాళ్ళని లిస్టులలో చేయించడం చేర్చడం జరుగుతుందో అప్పుడు సుప్రీంకోర్టు కూడా చాలాసార్లు అబ్జర్వ్ చేసింది ఏంటంటే సైంటిఫిక్ స్టడీ లేకుండా వాస్తవంగా వివక్షకు గురైనలా లేదా సామాజిక పరంగా విద్య ఇలాంటి రైట్స్ పరంగా వాళ్ళకి సముచితమైనటువంటి న్యాయం జరిగిందా లేదా అనే విషయాల మీద స్టడీ చేయకుండా ఏ కులాన్ని చేర్చుకోకూడదు అనే విషయాన్ని సుప్రీంకోర్టులు హైకోర్టులు కూడా చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. సో మనం దాన్ని పక్కన పెట్టినట్టయితే మనం బాగా ఆలోచించాల్సింది ఏమిటనంటే యావత్ భారతదేశంలో కొన్ని సామాజిక వర్గాలు తప్పితే మిగతా సామాజిక వర్గాలు ఖచ్చితంగా డిస్ప్రపోర్షనేట్లీ అని అంటే అత్యధికంగా ఒక కొన్ని సామాజిక వర్గాలే అన్ని వ్యవస్థలలో తమకి అనుగుణంగా వ్యవస్థను తయారు చేసుకుని తమకు అనుగుణంగా అవకాశాలని తమ దిక్కు మరల్చుకొని వాళ్ళు లబ్ధి పొందినటువంటి విషయం వాస్తవం. సో ఆ విషయాలని మనం అర్థం చేసుకొని ఏ సామాజిక వర్గాలైతే ఈ సమాజంలో తమకు అనుగుణంగా తమకు రావాల్సినటువంటి ప్రతిఫలాలు అందలేదో వారిని దృష్టిలో పెట్టుకొని వారికి న్యాయం చేసే విధంగా ప్రయత్నాలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.